Hi friends, welcome to Vasavi TV. Atibala ఈ మొక్కని మనం రోడ్లకు ఇరువైపులా అక్కడక్కడ చూస్తూనే ఉంటాం. దీనిని atibala అని లేదా బల అని, mudrabenda అని అంటూ ఉంటారు. అయితే దీనిలోని ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. రక్తమొలలు ఉన్నవారు బలా మూలము, ముయ్యూకు పొన్న వీటితో కాచిన ఆవు పాలను తాగినట్లయితే రక్తమొలలు తగ్గిపోతాయి. గడ్డలు పగలాలనుకుంటే atibala వేరును మెత్తగా నూరి లేపనం చేసినట్లయితే గడ్డలు పగిలిపోతాయి. క్షయవ్యాధి ఉన్నవారు atibala వేరుని 4 భాగాలు, నెయ్యి 1 భాగం, పాలు 10 భాగాలు కలిపి పాకం పెట్టి నెయ్యి తేనెతో కలిపి తాగినట్లయితే క్షయవ్యాధి తగ్గిపోతుంది. భుజాల నొప్పితో బాధపడేవారు atibala చూర్ణాన్ని ఒక నెల పాటు సేవించినట్లయితే భుజాల నొప్పి తగ్గిపోతుంది. విషజ్వరాలు ఉన్నవారు బలామూలము, శొంఠి వీటితో కాచిన కషాయాన్ని 3 రోజులు సేవించినట్లయితే కఫము, దాహంతో కూడిన విష జ్వరాలు తగ్గిపోతాయి. పిచ్చితో బాధపడేవారు atibala వేరుని, ఉత్తరేణి వేరుని పాలతో ఉడికించి ఉదయాన్నే తాగించినట్లయితే పిచ్చి ఉన్మాదాలు తగ్గిపోతాయి. గుండె జబ్బులతో బాధపడేవారు నాగబలా చూర్ణాన్ని పాలతో సేవించినట్లయితే గుండె జబ్బులు, శ్వాసకోశ వ్యాధులు తగ్గిపోతాయి. శస్త్రచికిత్స వల్ల సెప్టిక్ అయిన పుల్లకి నాగబల రసాన్ని రాసినట్లయితే వెంటనే బాధ శమిస్తుంది. విన్నారు కదా atibala వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికంటే ముందుగా మా లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.